అందరూ నేను మా మమ్మీ ఈ రోజు ఏంటంటే ఎల్లుల్లి ఆలుగడ్డ గ్రీన్ పీస్ వేసి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను బాగుంటది ఆలుగడ్డ గ్రీన్ పీస్ ఎల్లుల్లి ఆనియన్ పచ్చి కొబ్బరి ఇందులో మనము రెండు స్పూన్లు నెయ్యి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము ఆయిల్ కాగాక ఎల్లుల్లి ఆనియన్ కరివేపాకు వేసుకున్నాము దీంట్లో అల్లం వెల్లుల్లి వేస్ట్ ఏం నథింగ్ అవసరం ఏ లేదు సింపుల్గా అయిపోతుంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినచ్చు చాలా బాగుంటుంది సింపుల్ రెసిపీ ఇప్పుడు మనం ఆనియన్ అనేసంగా ఇప్పుడు గ్రీన్ పీస్ ఆలుగడ్డ వేసేసాము ఇవి కొంచెం మనం బాయిల్ చేసి పెట్టుకున్నాము ఈ గ్రీన్ పీసు ఆలుగడ్డ దానికని మనం ఎక్కువసేపు ఉంటాం దీన్ని దాని మళ్ళీ ఇప్పుడు ఇందులో ఉప్పు వేద్దాం ఉప్పు ఇందులో మనం అన్నిటిని సరిపడా ఉప్పు పసుపు వేసుకున్నాను ఇది బాగా కలపాలి చాలా అంటే చాలా బాగుంటుంది సింపుల్గా అయిపోతుంది పొద్దున్నే లంచ్ బ్యాన్లలో ఇట్లా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఇది ఆర్గానిక్ ఆలుగిడ్డ మన తోటలో ఇలా బాగా కలుపుకోవాలి ఇప్పుడు ఇందులో మనం కారం మనం కారం ధనియాల పొడి వేసుకు బాగా కలుపుకోవాలి ఇది వేయడానే అని అవసరం లేదు కొద్దని మిగిలిన అన్నము మధ్యాహ్నం మిగిలిన అన్నము నైటి మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు బాగుంటది లోటలు వేసుకుంటే తినచ్చు ఏమైతే అన్నం ముందే ఇలాంటివి టేస్ట్ ఉంటాము సింపుల్ సింపుల్గా అయిపోతాయి బాగుంటాయి ఇప్పుడు రైస్ వేద్దాం ఇప్పుడు మనం రైస్ వేసాము దీన్ని ఉందం లేకుండా కలుపుకోవాలి చూసారా ఫ్రెండ్స్ ఎంతో కలర్ఫుల్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది మీరు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లని కర్ఫెక్ట్ అని కొట్టండి ఓకే ఎంతో ఈజీ ఈజీగా రెడీ అయిపోతుంది మసాలా అవసరం లేదు సూపర్ అంటే సూపర్ ఉంటుంది బస్ మళ్ళీ అయితే తగిలిపోతుంది అంతే ఇంకా బాగుంటుంది ఓకేనా బాయ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సైనింగ్ మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తా బాయ్ బాయ్ సియూ అందరు బాగున్నారు కదా అందరూ బాగుండాలి అందులో నేను మా మమ్మీ ఉండాలి హ్యాపీ శివరాత్రి じゃあ、バイバイ。